అలవికాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతుల కండ్లలో మట్టి కొట్టిందని భారాస కార్యనిర్వాహకుడు ఎమ్మెల్యే KTR విమర్శించారు. పదేళ్లు అధికారంలో ఉన్న ప్రధాని మోదీ రాష్ట్రానికి చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. భువనగిరిలో నిర్వహించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి KTR, జగదీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పట్టభద్రుల ఎన్నికల్లో విద్యావంతులదే కీలక పాత్రగా అభివర్ణించిన KTR పార్టీతో పాటు అభ్యర్థుల గుణగణాలను పరిశీలించాలని కోరారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో కరువు, కరెంటు కోత ఏర్పడిందని విమర్శించారు. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఉద్యోగాలను తాను ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని KTR మండిపడ్డారు. అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అభ్యర్థి రాకేష్ రెడ్డి విమర్శించారు. రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో KTR, రాకేష్ రెడ్డి పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించనున్నారు.
ఎన్ని మాటలు చెప్పిండ్రు. ఒక రుణమాఫీ మాత్రమే కాదు, కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు, నేను రైతు భరోసా ఇస్తా, కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా అన్నాడు. మరి 15,000 పడ్డాయా లేదా నాకంటే బాగా మీకే తెలుసు. 15,000 కాదు కదా, కేసీఆర్ గారు ఇచ్చిన 10,000 కూడా దిక్కులేదు. అదేవిధంగా వ్యవసాయ రైతు కూలీలకు నెలకు 1,000 రూపాయలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు రైతు భరోసా అన్నాడు. కేసీఆర్ ఓన్లీ భూస్వాములకు ఇస్తుండు, నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు కూడా ఇస్తా అన్నాడు. ఒక్కటంటే ఒక్క హామీ నెరవేరిందా ఆలోచించండి. మా మహిళా సోదరి మనలకు చెప్పినారు, నెలకు 2,500 ఇస్తామన్నారు. 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు తెలంగాణలో 1,67,00,000 మంది ఉన్నారు. వాళ్ళ తరపున రేపు మాట్లాడాలన్నా, ప్రశ్నించాలన్నా, గలమెత్తాలన్నా దమ్మున్నవాడు ఉండాలి, ప్రశ్నించేవాడు ఉండాలి తప్ప ప్రశంసించేవాళ్ళు కాదు.
ఈరోజు నన్ను ఏమిస్తావంటే నా దగ్గర ఏమీ లేదు ఇవ్వడానికి. నిజాయితీగా నేను పోరాడగలుగుతా, నిజాయితీగా నేను ప్రశ్నించగలుగుతా, ప్రజల పక్షంగా నేను ఉండగలుగుతా. కానీ ఒక్కటి మాత్రం నేను తప్పకుండా ఇస్తాను. నన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీరు గెలిపించిన తర్వాత నాకు వచ్చేటువంటి ఆ గౌరవ వేతనంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి కూడా విద్యార్థి నిరుద్యోగ సంక్షేమ నిధికి చేర్చి ఆ పేద విద్యార్థుల కోసం, ఆ నిరుద్యోగుల కోసం, ఆ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ కోసం నేను ఖర్చు పెడతా. అదేవిధంగా దేవుడి దయతోని, మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దల ఆశీస్సులతోని గెలిస్తే తప్పకుండా నాకు వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఫండ్ను కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం తప్పకుండా ఖర్చు చేస్తా.